యేసు క్రీస్తు పరలోకంలో పుట్టాడా? ఏంటిది?
యేసు క్రీస్తు పరలోకంలో పుట్టాడా?
పరలోకము ముందా, యేసుక్రీస్తు ముందా? యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడా?
పరలోకములో యేసుక్రీస్తు ముందు.
పరలోకం కంటే ముందే పుట్టిండా? ఎందుకంటే సమాజంలో యేసుక్రీస్తు పరలోకములో పుట్టిండు తండ్రి అయిన దేవునికి అని బోధించే బోధకులు కొంతమంది ఉన్నప్పటికీ, యేసుక్రీస్తు పరలోకములో తండ్రి అయిన దేవునికి పుట్టలేదు, పరలోకములో తండ్రి అయిన దేవునికి పుట్టలేదు. ఎక్కడ? పరలోకములో తండ్రి అయిన దేవునికి పుట్టలేదు అనేవారు మరొకరు. దీన్ని బేస్ చేసుకొని వచ్చిన క్వశ్చన్స్ ఏంటంటే, పరలోకం ముందా, యేసుక్రీస్తు ముందా?
యేసుక్రీస్తు ముందు.
అంటే దీన్ని ఎవరు ఏది చెప్పినా కూడా బైబిల్ కొన్ని సూత్రాలను ఇచ్చింది, కొన్ని నియమాలను పాటించి మనం ప్రజలకు బోధించాలి. ఎవరైనా అదే చెప్తారు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18, 19 వచనాల్లో ఏమున్నది? ఈ పరిశుద్ధ గ్రంథములో నుంచి
ఒక మాట తీసివేయకూడదు, కలపకూడదు,
ఒక మాటను తీసివేయకూడదు, ఇంకొక మాటను కలపకూడదు.
కలపకూడదు.
ఉన్నది ఉన్నట్టుగా,
చెప్పాలి.
ఉన్నది ఉన్నట్టుగా నువ్వు పరిశీలన చేయాలి,
పరిశోధించాలి.
పరిశోధించాలి. దేవుని ఆత్మ దేవుని సంగతులను బయలుపరుస్తుంది మనకి. వాటిని మనం ఉన్నది ఉన్నట్టుగా బోధించాలి. ఈ ప్రశ్న రావడానికి కారణం ఏంటంటే, ఏ ప్రశ్న రావడానికి?
పరలోకములో దేవుడు
పరలోకము ముందా, యేసుక్రీస్తు ముందా అన్న ఈ ప్రశ్న రావడానికి కారణం ఏంటంటే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు గురించి ఒక మాట చెప్పాడు.
యేసు
యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుడు చెప్పిన దానిని యాక్సెప్ట్ చేస్తూ మరలా చెప్పాడు. దాన్ని ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు? నేడు నేను నిన్ను కనియున్నాను,
నిన్ను కని ఉన్నాను, నేను ఆయనకు తండ్రినై
నేను ఆయనకు తండ్రినయ్యుందును, ఆయన నాకు కుమారుడై ఉండును.
ఆయన నాకు కుమారుడు అని దూతలలో ఎవరితో
ఈ మాట కీర్తనల గ్రంథములోను, అపోస్తుల కార్యములోను, హెబ్రీ పత్రికలోను వ్రాయబడి ఉన్నది. ఈ మాటని ఎవరు ఎప్పుడు ఎవరితో చెప్పారు? దీని మీదనే ప్రశ్న ఆధారపడ్డది. పరలోకంలో యేసుక్రీస్తు ప్రభుతో చెప్పాడు అనేవారు, పరలోకంలో చెప్పలేదు అని అనేవారు మరికొందరు. అయితే మనం ఈ మాటలోనికి వెళితే ఒకసారి చూడండి, 2వ కీర్తన
7.
7వ వచనం.
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను,
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను,
నీవు నా కుమారుడవు,
నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను.
నేడు నిన్ను కని ఉన్నాను. కని
ఇక్కడ ఎవరు రాస్తున్నారు ఈ కీర్తనని? దావీదు గారు రాస్తున్నారు ఈ కీర్తనని. ఈ కీర్తననే అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 13వ వచనములో పౌలు గారు ప్రస్తావిస్తూ రాస్తూ ఉన్నాడు. అక్కడ చెప్తూ ఉన్నాడు, పౌలు గారు చెప్పినటువంటి ఆ మాటలను లూకా గారు రాస్తున్నారు అక్కడ. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా 1వ అధ్యాయము 5వ వచనంలో ఏమనుంది అక్కడ?
ఏలయనగా నీవు నా కుమారుడవు,
ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినయ్యుందును, ఆయన నాకు కుమారుడయ్యుండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనను ఎప్పుడైనను చెప్పెనా?
నేను నేడు నిన్ను కనియున్నాను అనియు, ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును, ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలలో చెప్పెనా?
ఈ మాటలని అంటే ఇక్కడ పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో ఈ గ్రంథకర్త ఎత్తి రాస్తున్నాడు. అపోస్తుల కార్యంలో 13వ అధ్యాయంలో 33వ వచనంలో పౌలు గారి బోధలో ప్రస్తావించినటువంటి ఈ మాటను లూకా గారు రాస్తున్నారు.
ఎక్కడి నుంచి తీసుకోబడింది అంటే కీర్తనల గ్రంథం 2వ కీర్తన 7వ వచనం. ఇక్కడ ఎవరు రాస్తున్నారు కీర్తనలు అంటే దావీదు గారు రాస్తున్నారు. దావీదు గారికి ఎవరు చెప్పారు ఈ మాట? యెహోవా నాకిలాగు సెలవిచ్చాడు.
సెలవిచ్చెను.
దావీదుతో ఎప్పుడు సెలవిచ్చాడు? 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం.
నేను అతనికి తండ్రినైయుందును,
నేను అతనికి తండ్రినయ్యుందును,
అతడు నాకు కుమారుడైయుండును.
అతడు నాకు కుమారుడై ఉండును. ఎవరు ఎవరితో చెప్తున్న మాట ఇది? దర్శనం. ఈ మాటలన్నిటి చొప్పున నాతాను దావీదునకు వర్తమానము. అంటే ఇక్కడ 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయములో దావీదుతో దేవుడు సెలవిచ్చినటువంటి మాట, దేవుడు చెప్పినటువంటి మాట. ఏం మాట అంటే, ఏ మాట అది?
నేను అతనికి
నేనతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడై ఉండును.
అతడు నాకు
దీనినే దావీదు గారు మరలా ఎక్కడ వ్రాస్తున్నాడు అంటే
కీర్తన
2వ కీర్తనలో
7.
ఆయన గురించి. ఎవరిని కన్నాడు? కుమారుణ్ణి కన్నాడు. ఆ కుమారుని గురించి కీర్తనలో వ్రాస్తున్నాడు. అంటే ఈ మాట ఏ మాట? ఆ మాట చూడండి ఒకసారి, 2వ కీర్తనలో ఉన్న 7వ వచనం.
యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
యెహోవా నాకిలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను.
కని ఉన్నాను.
నేడు 2వ కీర్తనలో 7వ వచనంలో ఉన్న మాట ఏంటంటే,
నీవు నా కుమారుడవు,
నీవు యెహోవా నాకిలాగు సెలవిచ్చెను. ఎవరికి సెలవిచ్చాడు?
దావీదు.
దావీదుకు సెలవిచ్చాడు. నీవు నా కుమారుడు, నేడు నిన్ను కనియున్నాను.
నేడు నిన్ను కని ఉన్నాను.
అంటే ఎవరిని కన్నాడు? దావీదును కన్నాడా? దావీదును కనలేదు. దావీదును గురించి చెప్తున్న మాట కాదు ఇది. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుతో చెప్పాడు. ఈ మాట ఎప్పుడు చెప్పాడు? ఇది క్వశ్చన్. ఎప్పుడు చెప్పాడు? పరలోకములో చెప్పాడా? పరలోకానికి ముందే చెప్పాడా? నీవు నా కుమారుడవు,
నేడు నిన్ను కని ఉన్నాను.
నేడు నిన్ను కనియున్నాను అని దేవుడు యేసుక్రీస్తుతో చెప్పాడు.
నిన్ను కని ఉన్నాను.
యేసుక్రీస్తుతో ఎప్పుడు చెప్పాడు? పరలోకములో చెప్పాడా? పరలోకము కలగక మునిపే చెప్పాడా? ఒక క్వశ్చన్ ఇది.
రెండవ క్వశ్చన్ ఏంటంటే, పరలోకం ముందా యేసుక్రీస్తు ముందా? అంటే ఈ క్వశ్చన్ని మనం తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని పరిశీలించి చదివితే చాలు, మనకు ఆన్సర్ దొరుకుతుంది.
ఏలయనగా నీవు నా కుమారుడవు,
ఏలయనగా నీవు నా కుమారుడవు,
నేను నేడు నిన్ను కని ఉన్నాను
నేను నేడు నిన్ను కనియున్నాను అనియు ఇదియుగాక
అనియు ఇదియుగాక నేను ఆయనకు తండ్రినై ఉందును,
నేను ఆయనకు తండ్రినయ్యుందును, ఆయన నాకు కుమారుడయ్యుండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనను ఎప్పుడైనను.
ఆయన నాకు కుమారుడై ఉండును అనియు ఆ దూతలలో చెప్పెనా?
ఇక్కడ మనకు ఆన్సర్, దీన్ని పరిశీలించి చదివితే మనకిక్కడనే ఆన్సర్ దొరుకుతుంది. ఏమని? పరలోకములో ఈ మాట చెప్పిండా, పరలోకము కలగక మునిపే చెప్పిండా అన్నది మనకు ఆన్సర్ దొరుకుతుంది. ఇందులో ఏమున్నది?
నీవు నా కుమారుడు.
ఆ దూతలలో ఎవనితోనైనను ఎప్పుడైనను దూతలతో చెప్పలేదు.
చెప్పేనా?
మరెవరితో చెప్పాడు? యేసుక్రీస్తుతో చెప్పాడు. నీవు నా కుమారుడు, నేను నిన్ను కనియున్నాను. ఆ దూతలతో చెప్పానా అని ప్రశ్నిస్తున్నాడంటే దూతలు ఉన్నారు, కానీ
చెప్పలేదు.
దూతలు ఉన్నారు అంటే పరలోకం కంటే ముందు దేవదూతల సృష్టి కలగలేదు. గుర్తుపెట్టుకోండి. పరలోకము కలిగించబడిన తర్వాతికి దేవదూతలను దేవుడు సృష్టించాడా? పరలోకానికి ముందే దేవుడు దేవదూతలను సృష్టించాడా? పరలోకము సృష్టించబడిన తర్వాతికి దేవదూతలను దేవుడు సృష్టించాడు. అంటే దేవదూతలతో నేను చెప్పానా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. అంటే దేవదూతలు ఉన్నారు కాబట్టే వాళ్ళతో నేను చెప్పలేదు, నా కుమారుడైన క్రీస్తుతో నేను చెప్పాను అని తండ్రి అయిన దేవుడు అంటున్నాడు. అంటే దేవదూతలు ఉన్నారు అంటే పరలోకము ఉంది, పరలోకములో దేవదూతలు ఉన్నారు, పరలోకంలో దేవదూతలు ఉన్నారు. పరలోకములోనే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభుతో ఈ మాట అంటున్నాడు. ఏ మాట? నీవు నా కుమారుడవు,
నా కుమారుడు నేడు
నేడు
నేడు నేను నిన్ను కనియున్నాను, నేను నీకు తండ్రిని, నువ్వు నాకు కుమారుడవు.
కుమారుడు.
ఈ మాట తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుతో పరలోకములోనే అంటున్నాడు. ఎందుకంటే నేను దేవదూతలతో చెప్పలేదు, నా కుమారునితో చెప్పిన అంటున్నాడు. అంటే దేవదూతలు కూడా ఉన్నారు కానీ చెప్పలేదు. దేవదూతలు ఎప్పుడున్నారు? పరలోకం కంటే ముందు లేరు కదా.
లేదు.
పరలోకం కలిగించబడిన తర్వాతకి దేవదూతలు ఉన్నవి కదా. రైట్. ఇప్పుడు ఇంకొక క్వశ్చన్, పరలోకం ముందా యేసుక్రీస్తు ముందా? పరలోకం ముందా యేసుక్రీస్తు ముందా?
యేసుక్రీస్తు ముందు.
పరలోకం ముందా యేసుక్రీస్తు ముందా?
యేసుక్రీస్తు
దీనిలోనికి మనం వెళితే అసలు ఈ ప్రశ్న గురించి, ఈ ప్రశ్నకు మనం సమాధానం తెలుసుకోవాలి అంటే మరలా బైబిల్లోనికి మనం వెళితే సామెతల గ్రంథం 8వ అధ్యాయంలోనికి వెళితే చూడండి ఒకసారి ఆ మాట.
8వ అధ్యాయము
సామెతల గ్రంథం 8వ అధ్యాయం, సామెతల గ్రంథం 8వ అధ్యాయము ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పబడింది.
8.
జ్ఞానము, దేవుని జ్ఞానము, దేవుని వాక్యము ఎవరమ్మా? ఎవరు? యేసుక్రీస్తు. దేవుని వాక్యము, దేవుని జ్ఞానము ఎవరు? యేసుక్రీస్తు. మనం కొరింథీ పత్రికలోనికి వెళ్తే యేసుక్రీస్తు దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుని వాక్యము కూడా యేసుక్రీస్తే. ఇక్కడ యేసుక్రీస్తు గురించి సొలొమోను గారు వ్రాస్తూ ఉన్నాడు. ఇక్కడనే కాదు, ఈ సామెతల గ్రంథంలోనే 30వ అధ్యాయంలోనికి వెళితే అక్కడ కూడా సొలొమోను గారు మెన్షన్ చేస్తున్నాడు. ఏమని? 4వ వచనములో,
ఆకాశముల
భూమి యొక్క దిక్కులన్నిటిని స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసియున్నదా?
తెలిసి ఉన్నదా?
భూమి యొక్క దిక్కులను స్థాపించింది ఎవరు? కీర్తన 89:12 చదివితే మనకు అక్కడ అర్థమవుతుంది. 89వ కీర్తన 12వ వచనం ఏముంది అక్కడ?
12. ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి,
ఉత్తరములను ఉత్తర దక్షిణములను ఆ దిక్కులను నిర్మించింది ఎవరు?
నీవే నిర్మించితివి.
తండ్రి అయిన దేవుడు యెహోవా. ఆయనకు ఎవరున్నారంట? కుమారుడు ఉన్నారంట. ఆ కుమారునికి పేరేమో తెలుసా? అంటే కుమారుని గురించి ఎవరు ప్రస్తావిస్తున్నారు? సొలొమోను గారు ప్రస్తావిస్తున్నారు. ఈ కుమారుని గురించే 8వ అధ్యాయంలో కూడా వ్రాయబడుతుంది. దేవుని జ్ఞానమై ఉన్న క్రీస్తు ఆయన మర్మమై ఉన్నాడు. దేవుని జ్ఞానము మర్మమై ఉండెను అని అంటాడు పత్రికలలో. అర్థమైందా? 22వ వచనం, పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను, అనాది కాలము మొదలుకొని అని ఇక్కడ చెప్పబడుతూ 31వ వచనం, ఆయన కలగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని.
కలగజేసెను. నరులను చూచి ఆనందించుచుంటిని.
ఇక్కడ మీరు 22 నుంచి 31 వరకు మనం చదివితే, తండ్రి అయిన దేవుని దగ్గర యేసుక్రీస్తు ప్రభువారు ప్రథమమైన వాడుగా ఉన్నాడు, శిల్పకారుడుగా ఉన్నాడు. 24వ వచనములు అంటాడు, నేను పుట్టి తిని. 26వ వచనములు నేను పుట్టి తిని. 30వ వచనములు ఆయన దగ్గర ప్రధాన శిల్పినై ఉంటిని. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ 31వ వచనములు ఆయన తండ్రి అయిన దేవుడు కలగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచుంటిని. కలగజేసిన పరలోకమును బట్టి, తండ్రి అయిన దేవుడు కలగజేసిన పరలోకమును బట్టి, అంటే పరలోకము కలగజేయక మునుపే యేసుక్రీస్తు ఉన్నాడు. అర్థమైందా? పరలోకమును కలగజేయక మునుపే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఎందుకంటే పరలోకాన్ని చేస్తుంటే, కలగజేస్తుంటే కూడా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? సంతోషిస్తూ ఉన్నాడు, ఆయన కలగజేసిన పరలోకమును బట్టి. అంటే పరలోకము కంటే ముందున్నాడు. పరలోకము కంటే ముందు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. కానీ ఇంకొక క్వశ్చన్ ఉంది ఇక్కడ. పరలోకము కంటే ముందు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు, కానీ ఎలా ఉన్నాడు?
ఆయనలో ఉన్నాడు.
ఎలా ఉన్నాడు అంటే దేవుడిగా ఉన్నాడా? తండ్రి అయిన దేవుడిగా ఉన్నాడా?
కుమారుడు.
అంటే పరలోకానికి ముందే తండ్రి అయిన దేవునిలో నుండి పుట్టాడా? పరలోకములో తండ్రి అయిన దేవునిలో పుట్టాడా?
పరలోకం కంటే ముందే తండ్రి అయిన దేవుడు
పరలోకము కలగజేయక మునుపే
దేవుని
తండ్రి అయిన దేవునిలో నుండి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టాడు. అంటే పుట్టాడు అంటే కన్నాడు అంటే ఏంటి అర్థం ఏంటి? తండ్రి అయిన దేవుడు. అసలు తండ్రి అయిన దేవుడు అని ఎందుకు అనాలి? దేవుడు అంటే సరిపోతుంది కదా. దేవుడు, మహాదేవుడు, దేవాది దేవుడు అంటే సరిపోతుంది కదా. తండ్రి అయిన దేవుడు అని ఎందుకు అనాలి? మామూలుగా దేవుడు, మహాదేవుడు, దేవాది దేవుడు అంటే సరిపోతుంది. తండ్రి అయిన దేవుడు అని ఎందుకు అనాలి? అసలు తండ్రి అని ఎందుకంటాం?
మన
పిల్లలు ఉన్నారు కాబట్టే తండ్రి అంటాం. పిల్లలు లేకపోతే తండ్రి అయిన దేవుడే అని ఎందుకు అనాలి అంటే ఆయన దేవుళ్ళను అంటే కుమారులను కన్నాడు.
తండ్రి అను ఆయనలో నుంచి వచ్చాడు
ఎవరిని కన్నాడు?
కుమారుడు
యేసుక్రీస్తు ప్రభువారు ఆయనలో నుండి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఆయనలో నుండి వచ్చాడు.
అంటే రాకముందు వీరు ఎక్కడ ఉన్నారంటే తండ్రి అయిన దేవునిలోనే ఉన్నారు. తిమోతికి రాసిన పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయం 16 వచనంలో ఉంటుంది. ఏముంటుంది అక్కడ? తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 16 వచనం, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో అమరత్వం
ఏందట? సమీపింపరాని తేజస్సులో దేవుడు, తండ్రి అయిన దేవుడు మాత్రమే అమరత్వము గలవాడై ఆయన మాత్రమే.
ఆయన మాత్రమే ఉన్నాడు.
అర్థమైందా? ఆయనలో నుండి వచ్చాడు, ఆయనలో నుండి వచ్చాడు అనడానికి ఆధారం ఏంటి? ఆధారం ఏంటంటే ఆ తండ్రి పరలోకము కలగజేయక మునుపే యేసుక్రీస్తుని కన్నాడు. కానీ పరలోకములో చెబుతున్నాడు ఈ మాట. ఏ మాట?
నీవు
నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను అని ఎప్పుడు చెప్తున్నాడు?
నాకు పరలోకము.
చెప్పుతున్నది పరలోకములో ఈ మాట. ఎందుకు పరలోకంలో చెప్తున్నాడని మనం అంటున్నామంటే, దేవదూతలతో నేను అన్నానా అనలేదు అని అంటున్నాడు. అంటే దేవదూతలు పరలోకం కంటే ముందు కలిగిన వారు కారు. పరలోకము సృష్టించబడిన తర్వాతికి, పరలోకము కలగజేయబడిన తర్వాతికి దేవదూతలు కలిగినవి. దేవదూతలతో నేను అన్నానా అని అంటున్నాడు అంటే పరలోకంలో యేసుక్రీస్తుతో అంటున్న మాట అని మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. అంతే కదా? పరలోకము కలగక మునుపు ముగ్గురుగా ఉన్నారా, ఒక్కరుగా ఉన్నారా?
ఒక్కరుగా.
పరలోకము కలగజేయక మునుపు యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. అంటే వీరు ఒక్కరుగా ఉన్నారా, ముగ్గురుగా ఉన్నారా?
ముగ్గురుగా ఉన్నారు.
ముగ్గురుగా ఉన్నారు. తండ్రి అయిన దేవునిలో నుండి వచ్చిన వారే యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్ముడు.
యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ.
కానీ పరలోకము కలగజేయక మునుపు తండ్రి అయిన దేవునిలో నుండి వచ్చారు. పరలోకము కలిగిన తర్వాతికి పరలోకములో అంటున్నాడు ఈ మాట. సో వ్యత్యాసం ఉంటుంది, అంతేనా? యోహాను సువార్త 5వ అధ్యాయం తీయండి.
ఐదవ అధ్యాయము.
యోహాను సువార్త 5వ అధ్యాయం 26 వచనం.
తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో,
తండ్రి ఏలాగు తనంతట తానే జీవము గలవాడయ్యున్నాడో అలాగే
జీవము గలవాడై ఉన్నాడు, అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు,
కుమారుడును తనంతట తానే
జీవము గలవాడై ఉండుటకు
జీవము గలవాడైయుండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను.
కుమారునికి అధికారం అనుగ్రహించెను. అధికారం అనుగ్రహించెను.
ఎవరు అనుగ్రహించారు అధికారము?
తండ్రి అయిన దేవుడు.
తండ్రి అయిన దేవుడు అధికారం అనుగ్రహించాడు. ఏ అధికారం అనుగ్రహించాడు?
జీవము
తండ్రి ఏలాగు తనంతట తానే. నేను ఆల్రెడీ ఈ యేసుక్రీస్తు ఉనికి గురించి, తండ్రి అయిన దేవుని ఉనికి గురించి మన పరిశుద్ధ గ్రంథ పరిశీలన సదస్సు మార్చి నెల 31వ తారీఖు జరిగిన సదస్సులో నేను చెప్పాను. ఇది దేవుని ఉనికిని గూర్చి తను తాను ఏమని చెప్పుకున్నాడు అన్న టైటిల్ మీద నేను మాట్లాడాను.
చెప్పుకున్నాడు.
తండ్రి అయిన దేవుని ఉనికి, ఆయన ఉన్నవాడా, పుట్టినవాడా, యేసుక్రీస్తు ఎలా వచ్చాడు అని చెప్పాను నేను. ఏంటట? తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో, అంటే ఎవరు? తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు ఆయనలో ఉన్న జీవము మరొకరి నుండి వచ్చింది కాదు, మరొకరి మీద ఆధారపడింది కాదు, సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ కలిగిన వాడు.
కాదు.
అంటే ఆయనకు ఆయనే జీవము కలిగిన వాడు, ఆయనకు ఇంకొక సోర్స్ నుంచి జీవము రాలే. కానీ యేసుక్రీస్తు గురించి తను తాను ఏమని చెప్పుకుంటున్నాడు?
తనంతట తానే జీవము గలవాడు.
ఏమని చెప్పుకుంటున్నాడంటే, తండ్రి ఎలాగా తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము.
తనంతట తానే
అనుగ్రహించు.
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు కూడా స్వయం జీవింగ్, సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్ కలిగిన వాడు. కానీ ఎవరి చేత అధికారం పొందాడు?
తండ్రి అయిన దేవుడు.
అది ఎందుకు అంటే తండ్రి కన్నాడు కాబట్టి, తండ్రిలో నుండి ఒక వ్యక్తిగా వచ్చాడు కాబట్టి. పరిశుద్ధాత్ముడైన యేసుక్రీస్తు అయినా వీరు ఎవరిలో నుండి వచ్చినవారు? తండ్రి అయిన దేవునిలో నుండి వచ్చినవారు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? యేసుక్రీస్తే స్వయంగా చెప్తున్నాడు కదా. ఇక దీనిని మనం వక్రీకరించవలసిన అవసరం లేదు. తండ్రి చెప్తున్నాడు నీవు నా కుమారుడవని. యేసుక్రీస్తు అంటున్నాడు తండ్రి అయిన దేవుణ్ణి నా తండ్రి అని. ఆయన జీవం గురించి చెప్తున్నాడు. యేసుక్రీస్తు ఏమంటున్నాడంటే, తండ్రి ఎలా తనంతట తాను జీవము గలవాడై ఉన్నాడో నేను కూడా నా అంతటా నేనే జీవము కలిగిన వాడనై ఉండుటకు నాకు అధికారం ఎవరిచ్చారు?
తండ్రి.
తండ్రి ఇచ్చాడు.
అర్థమైందా? కాబట్టి ఇది ఎప్పుడు జరిగిన ప్రక్రియ అంటే పరలోకానికంటే ముందు, పరలోకము కలగజేయక మునుపే తండ్రి అయిన దేవునిలో నుండి యేసుక్రీస్తు వచ్చాడు. తండ్రి అయిన దేవునిలో నుండి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. తండ్రి అయిన దేవుడు ఎలాగైతే తనకు తాను జీవము కలిగి ఉన్నాడో యేసుక్రీస్తు కూడా తనకు తాను జీవము కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు కూడా తనకు తాను జీవము కలిగి ఉన్నాడు. ఎవరు ఇచ్చారు అంటే తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. తండ్రి అయిన దేవుడు ఇచ్చాడు. కాబట్టి మనం ఆలోచన చేయాలి. ఏం ఆలోచన చేయాలి? ఇంకొక మాట చూడండి, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14వ వచనం. ఆమెన్ అనువాడు నమ్మకమైన సత్యసాక్షి, దేవుని సృష్టికి ఆదియునై.
ఆదియునైన వాడు.
ఆదియు అంటే దేవుని సృష్టికి ఆదియునై ఉన్నవాడంటే దేవుని సృష్టి అంతటిలో ప్రప్రథముడు.
ఆరంభించువాడు.
ఎవరు సత్యసాక్షి? ఎవరు సత్యసాక్షి? యేసుక్రీస్తు ప్రభువారు. నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టి తిని, వచ్చి తిని. అర్థమైందా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు పరలోకము కంటే ముందు ఉన్నవాడు, తండ్రి అయిన దేవునిలో నుండి వచ్చినవాడు, తండ్రి అయిన దేవుడు పరలోకాన్ని కలగజేస్తుంటే సంతోషించినవాడు, పరలోకంలో నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను అని దేవదూతలతో నేను చెప్పలేదు, నా కుమారునితో చెప్పాను అని అన్నాడు. దేవదూతలతో చెప్పలేదు అంటే దేవదూతలు ఉన్నప్పుడే చెప్పిన మాట. ఎప్పుడున్నారు అంటే పరలోకం కలగజేయబడిన తర్వాతకే. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకేమైనా ఉన్నాయా మీకు డౌట్లు?